ఒక 4 గంటలు లేవకుండా కూర్చొని ఈ 2 డ్రెస్సెస్ కుట్టినా నేను. ఆ రోజు అసలు మైండే పనిచేయలేదు. ముందు రోజు పెళ్ళికి వెళ్ళొచ్చిన. సో వెళ్ళొచ్చిన తర్వాత గుర్తొచ్చింది నాకు ఈ ఆర్డర్ అర్జెంట్గా పంపాలి అని. సో డిటీడీసీ పార్సల్స్ ఏంటంటే సాటర్డేవి సండేవి కలిపి సండే రోజు ఈవినింగ్ పంపిస్తారు. వాళ్ళకి టైంకి రీచ్ అవ్వాలి అంటే పక్కా నేను సండే రోజు డిస్పాచ్ చేయాలి ఆర్డర్. బట్ నాకు ఉంది సండే ఒక్క రోజే కుట్టాల్సినవి 2 డ్రెస్సెస్. సో ముందు రోజు పెళ్ళికి వెళ్ళి అలసిపోయి వచ్చిన ఆ రోజు కుట్టడానికి అస్సలు టైం కుదరలేదు. నెక్స్ట్ డే అత్తమ్మ కూడా టైంకి ఇంట్లో లేదు, ఊరికి వెళ్ళింది. మా పాపను పట్టుకొని ఆ 4 గంటలు నేను పడ్డ కష్టం దేవుడికే తెలవాలి. ఎందుకంటే గృహప్రవేశం ఉంది వాళ్ళది అని చెప్పి టైంకి కావాలి అని మళ్ళీ మళ్ళీ అడిగారు. మర్చిపోవడం నాది తప్పు. సో చేసేది ఏం లేక పాపని కాసేపు మా ఆయనకి ఇచ్చి ఈ 2 డ్రెస్సెస్ కుట్టినా నేను. డ్రెస్సెస్కి వచ్చేసరికి రెండు కూడా సేమ్ డ్రెస్సెస్, ఒకటి సిస్టర్కి, ఇంకొకటి వాళ్ళ సారీ ఇద్దరు సిస్టర్స్కి. ఒక పాప 2 మంత్స్, ఇంకొక పాప 2 to 3 years అని చెప్పారు. ఎగ్జాక్ట్ మెజర్మెంట్స్ చెప్పలేదు. సో సెకండ్ పాపకి ఏంటంటే పైన బాడీకి లైనింగ్దే వేసేసి లోపల సైడ్ ఫిల్ట్ పెట్టిన. సో ఫిల్ట్ ఈజీగా తీసుకోవచ్చు వాళ్ళకి, వేరే టైలర్ దగ్గరికి వెళ్ళకుండా అని. హ్యాండ్స్ ఫస్ట్ పెట్టినవేమో చాలా ఎక్కువ అనిపించింది. సో నేనేం చేసిన, స్టిచ్చింగ్ అంతా అయిన తర్వాత ఆ నెట్ని ఒక 1 ఇంచ్ కట్ చేసిన. సో ఇప్పుడు చాలా బాగుంది. అంటే ఇది ఎక్కువ ఉండే, ఫస్ట్ 3.5 ఇంచెస్ దాకా ఉండే. సో దాన్ని కట్ చేసేసరికి 2.5 అయినాయి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.